నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా గన్ పార్క్ లో అమరవీరుల స్తూపం దగ్గర నివాళులు అర్పించిన ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి. అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా శ్రీ మహాశక్తి దేవాలయ పంచాదశ వార్షికోత్సవ వేడుకలు. ఈ నెల 5న తెలంగాణ కేబినెట్ సమావేశం. బీఆర్ఎస్ కార్యకర్త మృతి చెందితే 5 లక్షలు ఇచ్చి పరామర్శించిన మాజీ మంత్రి హరీష్ రావు. 5న కేబినెట్ సమావేశం నిర్వహించి కీలక అంశాలను చర్చించాలని మంత్రులు సమావేశంలో నిర్ణయించారు. ఇవాళ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులతో ముఖ్యమంత్రి ఏ రేవంత్‌రెడ్డి సమావేశమయ్యారు. రాష్ట్ర అవతరణ వేడుకలు, ఇందిరమ్మ ఇండ్లు, రెవెన్యూ సదస్సులు, వానాకాలం పంటల సాగు సన్నద్దత, రాజీవ్ యువ వికాసం అంశాలపై మంత్రులు అందించిన నివేదికపై సమావేశంలో చర్చించారు. మే 29, 30 తేదీల్లో జిల్లాలో పర్యటించిన మంత్రులు ఈ 4 అంశాలపై అధికారులతో సమీక్షలు నిర్వహించారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్దిదారుల తుది జాబితాలు, రెవెన్యూ సదస్సుల నిర్వహణ ఏర్పాట్లపై జిల్లాల వారీగా తయారు చేసిన నివేదికలపై సమావేశంలో వివరించారు. రాజీవ్ యువ వికాసానికి ఊహించిన దానికంటే ఎక్కువ సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయని, అనర్హులకు యువ వికాసం అందకుండా చూడాలని పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చాయని మంత్రులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. పెద్ద సంఖ్యలో వచ్చిన దరఖాస్తుల స్క్రీనింగ్ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తిస్థాయి పరిశీలన తర్వాతే అర్హుల జాబితాలను ప్రకటించాలని నిర్ణయించారు. మరింత లోతుగా విశ్లేషించి లబ్ధిదారులను గుర్తించాలని కూడా నిర్ణయించారు. ఒక్క అనర్హుడికి కూడా రాజీవ్ యువ వికాసం ద్వారా లబ్ధి చేకూరవద్దన్నారు. ఈ అంశంపై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. ఉద్యోగుల సమస్యలపై నియమించిన కమిటీకి సంబంధించి అధికారులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు ఇప్పటికే నివేదిక అందించారు. ఆ నివేదికపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రులకు వివరించారు. దీనిపై కేబినెట్లో చర్చించి సమస్యల పరిష్కారంపై ఎలా ముందుకెళ్లాలో నిర్ణయం తీసుకోనున్నారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియను సమర్థవంతంగా నిర్వహించేలా చర్యలు తీసుకున్నందుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని మంత్రులు అభినందించారు. కరీంనగర్ పట్టణంలోని మహిమాన్విత శ్రీ మహాశక్తి దేవాలయ పంచాదశ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం రోజున కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా జరిగాయి.
కేంద్ర హోంశాఖ సహాయక మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ వార్షికోత్సవ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. శ్రీ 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 జగద్గురు శంకరాచార్య హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠాధిపతులు శ్రీ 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 విద్యారణ్య భారతీ స్వామివారి కరకములచే ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి, శ్రీ మహాదుర్గ, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి అమ్మవార్లకు పంచామృతాభిషేకం చేయగా అర్చకులు స్వస్తి పుణ్య హవచనం, గణపతి పూజ, అఖండ దీపారాధన, సర్వతోభద్ర మండలం, లక్ష్మీ గణపతి హోమం, రుద్రసహిత చండీ హోమం, పూర్ణాహుతి, మంత్రపుష్పం కార్యక్రమాలు నిర్వహించారు. కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలతో పాటు ఎమ్మెల్సీ కవిత ఏర్పాటు చేసిన జాగృతి కార్యాలయంపై ఆయన స్పందించారు. కాంగ్రెస్ డైరెక్షన్లో నడుస్తున్న కల్వకుంట్ల సినిమా అంటూ చేసిన వ్యాఖ్యలను తప్పుబట్టారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ గతంలో తెలంగాణ రాష్ట్రంలో జరిగిన అవినీతి అక్రమాలపై కేంద్ర దర్యాప్తు సంస్థ ఈడీతో విచారించాలని డిమాండ్ చేశారు. అప్పుడే కల్వకుంట్ల పతాకమా, కల్వకుంట్ల బీజేపీ పతాకమా తెలుస్తోందంటూ సెటైర్ వేశారు. బీజేపీతో బీఆర్ఎస్ పార్టీకి ఉన్న చీకటి ఒప్పందాలను కప్పిపుచ్చుకునేందుకే బండి సంజయ్ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. బీజేపీతో బీఆర్ఎస్ పార్టీ కలవదంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎందుకు స్పష్టంగా చెప్పటం లేదో చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. హ్యాపీరావుగా ఉన్న సంతోష్ రావుతో వచ్చిన విభేదాలతో కల్వకుంట్ల కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయన్నారు. కేసీఆర్ దగ్గర నుండి సంతోష్ రావును బయటకు పంపేందుకే కవిత కార్యాలయం పెడుతోందని ఆరోపించారు. కల్వకుంట్ల కుటుంబమే ఓ డ్రామా చేస్తుందని, రానున్న రోజుల్లో మళ్లీ వాళ్లంతా ఒక్కటే అవుతారని చెప్పారు.
కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, ఇంకా ఫోన్ ట్యాపింగ్ కానీ, ఇవన్నిటి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అభియోగాలు చేస్తుంది. మేము కేంద్రంలో కీలకమైన పదవిలో ఉన్నాం, మేము కూడా వీటి మీద ఎంక్వైరీ జరిపిస్తాం ఈ విధంగా అని చేసి వాళ్ళ ఈడీ ఉన్నాయి కదా, వాళ్ళ చేతిలో ఈడీ ఉంది కదా, ఆ ఈడీ ద్వారా మొత్తం రాష్ట్ర ప్రభుత్వంపై ఏదైతే చర్యలు చేయమనండి. చర్యలు చేస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ కల్వకుట్ల పతాకమా, కల్వకుట్ల బీజేపీ పతాకమా అర్థమవుతుంది. మీరు చీకటి ఒప్పందాలు ఉండే చీకటి కోణంలో మీ అండర్స్టాండింగ్ వ్యాపారాలు, మీకున్నటువంటి మంచి చెడు వ్యాపారాలు, మీ డైరెక్ట్గా కవితనే అభియోగం చేస్తుంది బీజేపీలో టీఆర్ఎస్ పార్టీ కలుపుదామంటే నేను అడ్డుకున్నా అంటే మరి దానికి ఎందుకు ఒక్క మాట మాట్లాడతలేవు? మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీ టీఆర్ఎస్ పార్టీతో కలవదని ఎందుకంటలేవు? అది చెప్పు ఫస్ట్ బండి సంజయ్ గారు. టీఆర్ఎస్ పార్టీని లేకపోతే ఈ పార్టీ టీఆర్ఎస్ పార్టీ పోయి బీజేపీలో కలిసేదని చెప్పి కవితక్క గారు అంటారు. దానికి ఫస్ట్ బండి సంజయ్ సమాధానం చెప్పని, అది సమాధానం చెప్పు చేతకాక మా మీద లేనిపోని అని నోరున్నది చెప్పి ఏది పడితే అది మాట్లాడితే కరెక్ట్ కాదని చెప్పి మనవి. డ్రామా హ్యాపీరావు ఉంటాడు. హ్యాపీరావు అంటే సంతోష్ రావు. సంతోష్ రావు వీళ్ళకున్న ఆస్తుల పంపకాలు, వీళ్ళకున్న ఇబ్బందుల వల్ల ఆయన ఎల్లగొట్టడానికి ఆయనకున్న రోజులు మాదేం నడవది. ఆ యొక్క సంతోష్ రావు చేయబట్టి ఇటు కేటీఆర్ కానీ, ఇటు హరీష్ రావు కానీ, ఇటు కవిత కానీ ఇవన్నీ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తానని చెప్పి సంతోష్ రావుని బయటికి పంపించడానికి ఇదంతా చేసే డ్రామా. ఆయన ఆఫీస్ పెట్టుకుంటున్నా, ఇజ్జను ఆఫీస్ పెట్టుకో, కొత్త పార్టీ పెట్టుకో, ప్రజలలో పో, మాకేమో మా అభ్యంతరం. ఎవరు కాదన్నారు. ప్రజాస్వామ్యంలో ఎవరెవరైనా మాట్లాడవచ్చు. చెప్పు, ఆమె శాసన సమర్యాదురాలా? అదే తెలంగాణ కోసం 6 నెలలు జైలుకి పోయిందా? తెలంగాణ కోసం మొత్తం రాష్ట్రంలోని ప్రజల పక్షాన్ని ఏమైనా పోరాటం చేసిందా? ఏం చేసింది? ముఖ్యమంత్రి గారు కూతురు ఆమె గతంలో, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కూతురు. ఇంత పెద్ద ఎందుకు ఇంత పెద్ద అవసరం? ఇది ఏం లేదంటే ప్రజలను డైవర్ట్ చేయడానికి వాళ్ళ ఇంటర్నల్ వాళ్ళకున్న కోల్డ్ వారు, వాళ్ళకున్నటువంటి ఆస్తి పంపకాలు, వాళ్ళకున్న కమిషన్ల అవన్నీ అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ప్రజలు చెప్పుకోక ఇలా కవితక్క గారు పోయి ఇవన్నీ చేస్తుంది తప్ప ఇలా ఏం లేదు. కొన్ని ఒక 6 నెలలు, ఒక నెల రోజుల తర్వాత చూడండి, మీరే మీడియా మిత్రులు ఉంటారు, మళ్ళీ అంతా కలిసిపోతారో కలిసిపోరో చూడండి. ఇది వాస్తవం. కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కవిత గారు కానీ అంతా ఒకటే.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మునుగోడులోని ఎమ్మెల్యే అధికారిక క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేశారు గౌరవ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అనంతరం పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు ఎమ్మెల్యే. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మునుగోడు నియోజకవర్గ ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మన కోసం మనం బ్రతకటం స్వార్థం. రాష్ట్రం కోసం, దేశం కోసం, సమాజం కోసం బతకాలి. నా రాష్ట్రం నా దేశం అనే అభిప్రాయం ప్రతి మనిషిలో ఉండటం అవసరమన్నారు. అధికారంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ మన రక్తంలో మన దేశం, మన రాష్ట్రం అనే భావన ఉండాలన్నారు. మనమంతా ఒకటే, మనమందరం ఐకమత్యంగా ఉన్నామని భవిష్యత్తు తరాలకు చాటి చెప్పటానికి జెండా పండుగలు చేయాలని, నేనొక్కడిని అనుకుంటే అభివృద్ధి జరగదు, నాతో పాటు మీరందరూ కలిసి పనిచేస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. అందరం కలిసి పనిచేసి అభివృద్ధి సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని సంకేతాన్ని ప్రజలకు పంపించాలి. ఈ క్యాంపు కార్యాలయం నాది కాదు, మీది, నియోజకవర్గ ప్రజలందరిది అని ఆయన తెలిపారు.
మనం మన కోసం బ్రతకడం అనేది సహజం, కామన్.
సమాజం కోసం బతకడం అనేది సమాజ స్ఫూర్తి, సామాజిక బాధ్యత ఇవన్నీ కలిగి ఉండడం, ఒక నా దేశం, నా రాష్ట్రం అనే ఒక ఫీలింగ్ ఉండడం అనేది కూడా చాలా అవసరం ప్రతి మనిషిలో. ఎందుకంటే రాజకీయాలు, మనం రాజకీయాల్లో ఉన్నాం, ప్రజాసేవలో ఉన్నాం. ప్రజాసేవలో ఉన్నప్పుడు ఒకసారి అధికారం ఉండొచ్చు, ఒకసారి అధికారం ఉండకపోవచ్చు. కానీ మన నరనరాన మన రక్తంలో మన రాష్ట్రం, మన దేశం, మన సమాజం, మన ప్రజలు అనే అటువంటి భావన మనకెప్పుడు కూడా పడుకున్నా లేచినా ఎప్పుడు మన మనసులో ఉండాలి. అటువంటప్పుడే మనం ప్రజల మన్ననలు పొందగలుగుతాం, మనం సమాజం సేవ చేయగలుగుతాం. కాబట్టి ఈరోజు ఇంత తక్కువ మంది వచ్చినట్టు నేను అప్సెట్ అయినా, అబ్బాయి ఏం చేసిండని నాకు అర్థం. మీ అందరికీ కూడా, ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా మన రిపబ్లిక్ డే కానీ, ఇండిపెండెన్స్ డే కానీ, ఆవిర్భావ దినోత్సవం ఇటువంటి ప్రోగ్రామ్స్ మాత్రం మనం సక్సెస్ఫుల్గా చేసుకోవాలి. ఎందుకంటే మనం నెక్స్ట్ తరాలకు, మన యువతకు, మన భావి తరాలకు మనం పంపించే మెసేజ్ ఇదే పంపిస్తాం. మనం ఐకమత్యంతో ముందుకు పోతున్నాం, మన రాష్ట్రం, మన దేశం, మనమంతా ఒకటే అనేది మెసేజ్ పంపించాలంటే ఇటువంటి కార్యక్రమాన్ని బాగా చేయాలి, ఒక పండగ లాగా చేయాలి. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే బొడ్రాయి పండుగ కార్యక్రమంలో మనం ఎప్పుడు కూడా యాక్టివ్ ఉండాలి. 9 అంటే 8 గంటలకే రెడీ ఉండాలి. మన మునుగోడు నియోజక ప్రజలకు మేము అభివృద్ధికి, సంక్షేమానికి, ప్రజల కోసం మేము కట్టుబడి ఉన్నాము అనే సంకేతం ఏంటంటే ఇటువంటి కార్యక్రమాల ద్వారా. ఇటువంటి కార్యక్రమాలు విజయవంతం చేసి ఎవరైతే కరెక్ట్గా పార్టిసిపేట్ చేసి అందులో ఇన్వాల్వ్ మొక్కుబడిగా రావడం పోవడం వేరు, మనస్ఫూర్తిగా మనసు నుంచి రావడం వేరు, ఇష్టంతో రావడం వేరు. రమ్మన్నారు కదా మనసులో ఉండాలి. కాబట్టి వచ్చే సంవత్సరం నాటికి ఇదే ప్రోగ్రాం ఒక దాదాపు ఈ ప్రాబ్లం ఏంటంటే నా ఎందుకంటే ఈ బర్త్డే ఎప్పుడు వస్తూనే ఉంది, ఇంపార్టెంట్. ఇదే రోజు వచ్చిన రోజు కూడా బర్త్డే, బిలేటెడ్ హ్యాపీ బర్త్డే చెప్పొచ్చు, ఒకరోజు లేట్గా, అవునా కాదా? అది వచ్చిన అని చెప్పి ఇది కొడితే ఇది మనం పోయేది రాజకీయాల్లో ఉన్నది, పదవులలో ఉన్నది. రేపు మీ అందరూ కూడా పదవులు రాబోతున్నాయి. ఎందుకున్నాం? ప్రజాసేవ చేయాలి, అభివృద్ధి చేయాలి, కష్టాల్లో ఉన్న పేదలను ఆదుకోవాలని చెప్పి.
రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా భువనగిరి పట్టణంలోని అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ హనుమంతరావు పాల్గొన్నారు.
వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు.
డబ్బులు లేవని చెప్తున్న ప్రభుత్వం రాష్ట్రంలో అందాల పోటీలు పెట్టి 200 కోట్లు ఖర్చు పెట్టారని, విందులు వినోదాల కోసమే అందాల పోటీలు పెట్టారని, అందాల పోటీల వల్ల రాష్ట్రానికి చెడ్డ పేరే వచ్చిందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. గజ్వేల్లో పర్యటించిన హరీష్ రావు ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డితో కలిసి ఇటీవల బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు వెళ్లి వస్తున్న క్రమంలో యాక్సిడెంట్లో మృతి చెందిన కనకయ్య కుటుంబాన్ని పరామర్శించి 5 లక్షల చెక్కును అందజేశారు. అనంతరం తీగుల్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలుగు తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించిన హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు తెస్తామని చెప్పి తెలంగాణ తల్లిని మార్చారని, కేసీఆర్ గుర్తులు మారుస్తామని అంటారని, కేసీఆర్ చెప్పిన అభివృద్ధిని మారుస్తారని అన్నారు. రేవంత్ వచ్చాక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, బీఆర్ఎస్ హయాంలో కరెంటు పోయేదే కాదని, ఆగస్టు 15లోగా రైతు రుణమాఫీ చేస్తానని ఒట్టు వేసి దేవుణ్ణే మోసం చేశారని, కేసీఆర్ ఇచ్చిన రెట్టింపు పింఛన్ ఇస్తామని ఇవ్వలేదని అన్నారు. గజ్వేల్ ప్రజలు ఈ మాటలు నమ్మలేదని గుర్తు చేశారు. జన్మలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని ప్రజలు అంటున్నారని ఎద్దేవా చేశారు. రైతుల కోసం జిలుగు విత్తనాలు 1100ఉంటే 2200 చేశారని, జనానికి జిలుగు విత్తనాలు ఇవ్వలేని ముఖ్యమంత్రి రేవంత్ అని అన్నారు. కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారని అన్నారు. వడ్ల పైసలు ఇంకా పడట్లేదని, మొదటి సంవత్సరం మే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని తిప్పికొడితే 10,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదని ఎద్దేవా చేశారు. గురుకులాలు అభివృద్ధియే లేదని, మూసీ పునరుద్ధీకరణ అని అక్కడే వదిలేశారని, హైడ్రా అని దాన్ని కూడా వదిలేశారని హరీష్ రావు ఆరోపించారు.
యువసేన యూత్, మా యువసేన యూత్ ఇలా అద్భుతమైన తెలంగాణ తల్లి చూస్తే దండం పెట్ట బుద్ధి అవుతుంది, చూస్తే ఆ తల్లిని ఆరాధించ బుద్ధి అవుతుంది. ఆ తల్లిలో అన్ని కనబడుతున్నాయి. కానీ రేవంత్ రెడ్డి వచ్చి మన తల్లిని మార్చిండు, తెలంగాణ తల్లిని మార్చిండు. మీరు అందరు చూసిండ్రు కదా, మార్చిండా లేదా? తెలంగాణ తల్లిని మార్చిండు. ఏమన్నాడు? మార్పు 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 అన్నాడు. ఏం మార్పు తెచ్చిండ్రా అంటే తెలంగాణ తల్లిలో మార్పు తెచ్చిండు. ఉద్యమం అప్పుడు ఒక తల్లి, అధికారంలో ఉంటే ఒక తల్లి ఉంటుందా? ఆ తల్లి మనకు ఎంతో స్ఫూర్తినిచ్చింది. ఆ తల్లి ఉద్యమాల బాట పట్టించింది. ఆ తల్లి దీవెనలతో తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నటువంటి తల్లి ఈ తెలంగాణ తల్లి. కానీ దురదృష్టం ఏంటంటే రేవంత్ రెడ్డి రాగానే ఈ తల్లిని మార్చే ప్రయత్నం చేసిండు. ఏమొస్తే తల్లిని మార్చితే ఏమనంటే ఏమంటాడు? కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ ఏం పని చేసిండో అది లేకుండా చేస్తా అంటాడు. ఏం చేస్తావు? రైతు బంధు బంద్ చేస్తావా? కళ్యాణ లక్ష్మి బంద్ చేస్తావా? కేసీఆర్ జిల్లాకు మెడికల్ కాలేజ్ కట్టిండు, అవి మానేస్తావా? అద్భుతమైన సెక్రటరియట్ కట్టిండు, దాన్ని తీసేస్తావా? 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం కట్టిండు, దాన్ని తీసేస్తావా? ఏం మార్పు తెస్తావు? మార్పు మార్పు అంటే తెలంగాణ తల్లిని తేవడం మార్పా?
ఈ తల్లి మనకు అద్భుతమైన స్ఫూర్తినిచ్చింది. తెలంగాణ ఉద్యమానికి ఊపునిచ్చిన తల్లి, ధైర్యాన్ని ఇచ్చిన తల్లి, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తల్లి. ఇవాళ ఈ తల్లిని మార్చి రేవంత్ రెడ్డి నేనేందో మార్చిన అంటాడు. కాకతీయుల తోరణం తీస్తా అంటాడు, చార్మినార్ బొమ్మ లేకుండా చేస్తా అంటాడు, తెలంగాణ తల్లిని మారుస్తా అంటాడు. నువ్వు చెప్పిన మార్పు ఇదేనా? నువ్వేం చెప్పినావు? తెలంగాణ ప్రజల బతుకుదెరువు మారుస్తా అన్నావు. అందులో మార్చిందైతే ఏం లేదు. రేవంత్ రెడ్డి వచ్చినాక ఇవాళ ప్రజలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, ప్రజలు కష్టాలు పడుతున్నారు, ప్రజలు బాధపడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఆనాడు కేసీఆర్ ఉన్నప్పుడు బంగారం మూల కరెంట్ వస్తుండే, బంగారం మూల నీళ్లు వస్తుండే. కేసీఆర్ ఉండగా సర్కార్ దవాఖాన పోతే బిడ్డ కాన్పు చేసి అన్నం పెట్టి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లని ఇంటికాడ దించిపిచ్చాడు. రేవంత్ రెడ్డి రాగానే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. సర్కార్ దవాఖానకు పొమ్మంటే నేను రాను బిడ్డో సర్కార్ దవాఖాన, కానీ పాత రోజులు వచ్చినాయి. మళ్ళా పాత రోజులు వచ్చినాయి రేవంత్ రెడ్డి వచ్చినాక. అంటే మీరు కూడా ఇవాళ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేవంత్ రెడ్డి రోజుకో వేషం, పూటకో వేషం వేస్తాడు, పూటకో మాట మాట్లాడతాడు తప్ప ఒక్కటన్నా చక్కటి పని ఉన్నదా? దేవుని మీద కూడా ఒట్టు పెట్టి తప్పిన మాట తప్పిన పాపాత్ముడు రేవంత్ రెడ్డి. ఏమన్నాడు? 15 ఆగస్టులోగా రైతుల రుణమాఫీ చేసి తీర్తా అని యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు. దేవుని మీద ఒట్టు పెట్టేవాడన్న మాట తప్పుతాడా? ఇక దేవుణ్ణే మోసం చేసినోడు ప్రజల్ని మోసం చేయడా? మనల్ని మోసం చేయడా? దయచేసి మీరు ఇవాళ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. జనరల్గానే కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలకు ఒక అవగాహన ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అంటే కళ్ళబొల్లి మాటలు చెప్తారు, అధికారంలోకి వచ్చినాక ప్రజల్ని మోసం చేస్తారని. అయితే మొన్న రేవంత్ రెడ్డి ఏం చేసిండు? చాలా గమ్మత్తుగా చెప్పిండు, ఏ కేసీఆర్ కంటే 4 ఎక్కువ ఇస్తా నేను అన్నాడు. 4 ఎక్కువ ఇస్తా అన్నాడు. కేసీఆర్ 200 పింఛన్ 2000 చేసిండు, ఏ నేను 4000 ఇస్తా అన్నాడు. కేసీఆర్ 10,000 రైతు బంధు ఇచ్చిండు, నేను 15,000 ఇస్తా అన్నాడు. ఏ కేసీఆర్ 6,000 పెళ్లి పెడితే 1,00,000 రూపాయలే ఇచ్చిండు, నేను తులం బంగారం కలుపుతా అన్నాడు. అన్నాడా లేదా? ఆడపిల్లలకు ఆడోళ్ళందరికీ నెలకి 2500 రూపాయలు ఇస్తా అన్నాడు. అయితే పాపం కొంతమంది నమ్మిండ్రు, నమ్మి ఓట్లేసిండ్రు. మా గజ్వేలోళ్ళు నమ్మలే, మా గజ్వేలోళ్ళు మా తీగులోళ్ళు కేసీఆర్ సార్నే నమ్మిండ్రు. కానీ కొంతమంది బయట తులం బంగారం వస్తుందేమో, 15,000 వస్తాయేమో, 2 లక్షలు మాఫ్ అవుతుందేమో, ఇట్లా చాలా ఆశపడి పాపం కొంతమంది ఓట్లేసిండ్రు. కానీ ఇప్పుడు బాధపడుతున్నారు. ఇప్పుడు ఏమంటుర్రు? అరే జన్మల మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఓటేం రాబోయ్ అంటారు, అరే ఆగమైపోయినామంటారు. కానీ ఇప్పుడు ఏం లాభం? బాధపడితే ఏం లాభం? ఇప్పుడు ఏమనుకుంటే ఏమొస్తుంది? ఇంకా 3 ఏళ్ళు.
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేసవి సెలవులతో పాటు ఆదివారం సెలవు రోజు కావటంతో అధిక సంఖ్యలో స్వామివారి ఆలయానికి భక్తులు తరలివచ్చారు. ఆలయ ప్రాంగణంలో భక్తుల సందడి నెలకొంది. క్యూ లైన్లు భక్తులు బారులు తీరారు. దీంతో ఉచిత ప్రవేశ దర్శనానికి దాదాపు 3 గంటల పాటు సమయం పడుతుంది. ఇక ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 2 గంటల సమయం పడుతుంది. ఆర్జిత సేవలు, నిత్య పూజల్లో పాల్గొని భక్తులు వారి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇక భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. నిత్య కళ్యాణం, లడ్డూ ప్రసాదం కౌంటర్లు, సత్యనారాయణ స్వామి వ్రత మంటపం, కొండ కింద కళ్యాణకట్ట, పుష్కరిణి, వాహనాల పార్కింగ్ వద్ద భక్తుల సందడి నెలకొంది.
హర్యక్షస్యాదివంగం జనేతు జగతాం క్రీడితం క్రీడితం వః.
ఓం రుద్రాస్రారం ఫట్ స్వాహ.
ఉన్మీలన్ పద్మరాగం ఘటకామి పదతం బాహునాయన్ మురారే ఉన్మీలన్ కింశుకామేరుపహృదయనం శుని సంశయజ్ఞే అక్షం చక్రస్య దత్తాం అకశత సమనం దాస్యీం శర్మశీం వః.
ఓం రుద్రాస్రారం ఫట్ స్వాహ.
పద్మోల్లాస ప్రదమీర్తి
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపురుషాయ సర్వదిక్షోపహారాయ ఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే. ఓం శ్రోం రం సహస్రారం ఫట్ స్వాహ. ఉగ్రం వీరం మహా.
బంగారు పుష్పాలకు నమస్కారం చేసుకోండి.
నిరవధికజనతాస్తి కాశ్మీరమ్యం సత్యం విశ్వస్య దాస్మానం ప్రతయతి భవతో
ఓం రుద్రాస్త్రారం ఫట్ స్వాహ.
నిత్యానంద శూన్యే.
తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు సెంటిమెంట్ చాలా ఎక్కువ. ఆయన హేతువాది అని ఎక్కడా చెప్పుకోలేదు. అయితే గీతే కమ్యూనిస్టు భావజాలం కొంతమేరకున్నా అవి ఆయన సెంటిమెంట్ కు అడ్డం కూడా కాలేదు. నుదుటిన బొట్టు పెట్టినా, ఎన్నికల సమయంలో యాగాలు చేసినా ఆయన సెంటిమెంట్ స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్క ఎన్నికల సమయమనే కాదు, అసలు ఏ కార్యక్రమం ప్రారంభించాలన్నా ఒకటికి రెండుసార్లు పండితులను మార్చి మార్చి ముహూర్తాలు ఫిక్స్ చేయించారన్న చర్చ కూడా గతంలో ఉంది. కాళేశ్వరం భూమి పూజకు కాకినాడ పండితులతోనే కాకుండా ఇతర రాష్ట్రాలకు చెందిన పండితులతోనూ ముహూర్తం పెట్టించారు. ఇక ఏదైనా పథకం ప్రారంభించాలన్నా ఆయన ముహూర్త బలానికి పెద్దపీట వేస్తారు. ఇలా సెంటిమెంట్ కు ప్రాధాన్యత ఇచ్చే కేసీఆర్ కు బి అనే పదం కలిసి రావటం లేదా అనే చర్చ సాగుతోంది. తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని భారత రాష్ట్ర సమితిగా మార్చిన దరిమిలా టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ అయింది. మరొక మంచిది అన్న యాడ్ ప్రకారం మార్పు మంచిది అనుకుందాం. కానీ ఆ తర్వాత రాజకీయంగా జరుగుతున్న పరిణామాలను గమనిస్తే టీ కాస్త బీగా మారిన తర్వాత కేసీఆర్ గ్రాఫ్ పడిపోతూ వచ్చింది. ఇది వాస్తవం. 2001లో టీఆర్ఎస్ ఏర్పాటు చేశాక కేసీఆర్ గ్రాఫ్ అమాంతం పెరిగింది. ఆయనకు అనతి కాలంలోనే ముఖ్యమంత్రి అయ్యేలా చేసింది. ఇక 2022 అక్టోబర్లో రెండోసారి అధికారంలోకి వచ్చాక టీఆర్ఎస్ ను కాస్త బీఆర్ఎస్ చేశాక అనతి కాలంలోనే జారుబండలపై కుస్తీలు పట్టే పరిస్థితి ఏర్పడింది. ఇక మొత్తం వివరణ కన్నా కొన్ని కీలక పాయింట్లు చూస్తే కేసీఆర్ ఎంత వేగంగా గ్రాఫ్ ను పోగొట్టుకున్నారో తెలుస్తుంది. అయితే ఇది బీఆర్ఎస్ గా మార్పు జరిగిన తర్వాతే జరిగిన పరిణామం కాబట్టి కేసీఆర్ కు బి అనే అక్షరం కలిసి రాలేదన్న వాదన ఆయన వర్గంలో బలంగా వినిపిస్తోంది. చేగుంట గ్రామ గాంధీ బొమ్మ వద్ద టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరించడం జరిగింది. ఇట్టి ఆవిష్కరణ కార్యక్రమంలో చేగుంట మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మంచికట్ల శ్రీనివాస్ పాల్గొన్నారు. ఇక చేగుంట పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎర్ర యాదగిరి, జర్నల్ సింగ్, లక్ష్మణ్ రుక్కా, బక్క దశరథ, నరేష్, గోపీబండ ఎల్లం, షాదుల్లా, దుర్గి నరసింహులు, మురారి లక్ష్మణ్, స్వామి మురాడి, దుర్గి నరసింహులు, తలారి, నలగోశయ్య, సండ్రగు నరసింహులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా గన్ పార్క్ లో అమరవీరుల స్తూపం దగ్గర నివాళులు అర్పించిన ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి. అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా శ్రీ మహాశక్తి దేవాలయ పంచాదశ వార్షికోత్సవ వేడుకలు. ఈ నెల 5న తెలంగాణ కేబినెట్ సమావేశం. బీఆర్ఎస్ కార్యకర్త మృతి చెందితే 5 లక్షలు ఇచ్చి పరామర్శించిన మాజీ మంత్రి హరీష్ రావు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.